నమస్తే అందరికీ, welcome back to trade with me. So title చూసే వచ్చి ఉంటారు, టెన్ కేతో వన్ క్రోర్ సంపాదించవచ్చా? సో చెయ్యొచ్చు. ఒకవేళ చేస్తే ఎలా చేయొచ్చు? డైలీ పది ట్రేడ్లు ఇరవై ట్రేడ్లు చేయవలసిన అవసరం లేదు. అండ్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే, రోజుకి వెయ్యి ఐదు వందల పాయింట్లు వెయ్యి పాయింట్లు తీయవలసిన అవసరం కూడా లేదు. కొన్ని రూల్స్ అనేవి ఫాలో అయితే ఖచ్చితంగా టార్గెట్ అయితే రీచ్ అవ్వచ్చు. అండ్ మనోడు గుర్తుపెట్టుకోవాలి, టెన్ కేతో కోటి రూపాయలు సంపాదిస్తామో లేదో తర్వాత విషయం, కానీ ఈ ఇలాంటి ఛాలెంజ్ని మనం యాక్సెప్ట్ చేస్తే ఖచ్చితంగా లేదా ఒకవేళ సంపాదిస్తే మంచి విషయమే, బట్ ఒకవేళ చెయ్యకపోయినా మనం ఒక ఫెయిల్ అయినా సరే మనం పెట్టుకునే కొన్ని రూల్స్ మన ట్రేడింగ్ స్టైలే మార్చేస్తాయి. సో దీంట్లో ఎలా ఏ విధంగా మారుతుంది, ఒకవేళ మనం ఈ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తే మనం ఎలా మారచ్చు ట్రేడింగ్లో అనుకుంటే, ఫస్ట్ కన్సిస్టెన్సీగా మన ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకుంటూ మంచి రిస్క్ రివార్డ్ రేషియోని మెయింటైన్ చేస్తూ వెళ్తే టార్గెట్ రీచ్ అయ్యే అవకాశం ఉంది. సో కొన్ని రూల్స్ ఉంటాయని చెప్పాను కదా, ఆ రూల్స్ ఏంటో ఇప్పుడు చెప్తాను మీకు. Daily one trade, okay, daily one trade. And second వచ్చేసి డైలీ ఫిఫ్టీ పాయింట్స్ టార్గెట్ పెట్టుకోండి. Loss twenty five points, okay, loss వచ్చి ట్వంటీ ఫైవ్ పాయింట్స్ అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది, రిస్క్ రివార్డ్ రేషియో అనేది వన్ is to two ఉండాలి. ఓకే, ఎవ్రీ ట్వంటీ ఫైవ్ డేస్కి లాట్ సైజ్ అనేది డబల్ చేయండి. ఓకే, ఇప్పుడు ఈ ట్వంటీ ఫైవ్ డేస్లో <clears throat> one is to one is to two target తీసుకుంటూ వెళ్తే ఒక ట్వంటీ ఫైవ్ డేస్లో ఫైవ్ డేస్ లాస్ అనుకుందాం. లాస్ తీసేయండి, ఫైవ్ డేస్ లాస్ తీసేయండి. సో ఆ లాస్ని కవర్ చేయడానికి ఇంకొక ఫైవ్ డేస్ పోయింది కాబట్టి ట్వంటీ ఫైవ్ డేస్లో ఫిఫ్ మనం ట్వంటీ డేస్ ఖచ్చితంగా ప్రాఫిట్లో ఉండాలి. ఓకే, ట్వంటీ ట్వంటీ డేస్ ఖచ్చితంగా ట్వంటీ డేస్ ప్రాఫిట్లో ఉండాలి. ఓకే, సో ఖచ్చితంగా మనం ఈ ట్వంటీ డేస్లో one is to two profit తీయగలిగితే, ఓకే, మన ట్యాక్సెస్ అన్నీ పోగా మన ఛార్జెస్ అన్నీ పోగా ఖచ్చితంగా మనం డబుల్ చేసుకుంటూ ప్రతి నెల మన లాట్ సైజుని డబుల్ చేసుకుంటూ వెళ్తే, ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తాను. మనం టెన్ కేతో స్టార్ట్ చేస్తే అది నెక్స్ట్ ట్వంటీ ఫైవ్ డేస్లో ట్వంటీ కే ఖచ్చితంగా అవ్వాలి. సో ఎప్పుడైతే ట్వంటీ కే అయ్యిందో ఆ లాట్ సైజుని డబుల్ చేస్తాం మనం. టూ అయింది లాట్ సైజు. అలాగే నెక్స్ట్ మంత్ ఏమవుతుంది, అది ఫార్టీ అయితే ఫోర్ అవుతుంది. ఎవ్రీ టెన్ థౌజండ్కి అలా మీరు లాట్ సైజ్ కనుక పెంచుకుంటూ వెళితే కన్సిస్టెన్సీగా మీరు ఒక స్ట్రాటజీని నమ్ముకుని పర్ఫెక్ట్గా వర్క్ అవుతుంది, మన ఫిఫ్టీ పాయింట్స్ అయితే ఖచ్చితంగా తీయచ్చు ఈ స్ట్రాటజీలో, మనకు ఒక్క ట్రేడ్ చేస్తే చాలు అన్న ధీమా మీకు ఉంటే ఇదే కాన్సెప్ట్ని మీరు ఖచ్చితంగా చేస్తే వన్ ఇయర్లో టెన్ క్రోర్ టెన్ థౌజండ్ నుంచి వన్ క్రోర్ సంపాదించవచ్చు. సో ఈ కంప్లీట్ అవ్వాలి అంటే మనకి త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఖచ్చితంగా పడుతుంది. అయినా అవ్వకపోయినా ఇది మీరు ట్రై చేయండి. ట్రేడింగ్ మీద మీకు డిసిప్లిన్ ఏర్పడుతుంది ఫస్ట్. నేను ప్రతి వీకు ప్రతి మంత్ కూడా అప్డేట్ చేస్తూనే ఉంటా. ప్రాఫిట్లో ఉన్నానా, లాస్లో ఉన్నానా, నేను ఎంత రిస్క్ రివార్డ్ మెయింటైన్ చేస్తున్నాను, నాకు ఎన్ని పాయింట్స్ వస్తున్నాయి, అసలు నేను ఉన్నానా, ఫెయిల్ అయిపోయానా, ఓకే ఈ ఛాలెంజ్లో ఇది ప్రతిదీ మనం మాట్లాడుకుందాం. అండ్ మనం ఏంటంటే ఇప్పుడు లైవ్ ట్రేడింగ్ అనేది స్టార్ట్ చేసాం. సో మాతో కలిసి లైవ్ ట్రేడ్ చేయొచ్చు మీరు కూడా. అండ్ అది ఏప్రిల్ ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఒకవేళ మీరు ఎవరైనా సరే మాతో కలిసి లైవ్లో ట్రేడ్ చేయాలి అనుకుంటే ఒక నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను, ఆ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. సో మీకు డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి. సో ఏప్రిల్ ఏప్రిల్ ఫస్ట్ నుంచి మనది స్టార్టింగ్. అండ్ ఈ వీడియో చూస్తే ఎవరైనా సరే, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక్క మెసేజ్, ఒక్క కామెంట్, ఆల్ the best అని కామెంట్ చేయండి. ఎందుకంటే మాకు కూడా కొంచెం మోటివేషన్గా ఉంటుంది. So thank you. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మాతో కలిసి లైవ్లో ట్రేడ్ చేయాలి అనుకుంటే చెప్పాను కదా, నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. Thank you so much. Thank you. Trade with me. Bye.